హాయ్ అండి, welcome back to my channel once again అండి. ఈ రోజు నేను చెప్పే వీడియో ఏంటి అంటే, మేమైతే కొత్త కార్ తీసుకున్నాం. ఇది ఫోర్ ఇయర్స్ నుంచి కాదు, ఫోర్ ఇయర్స్ కంటే ఇంకా పైనే ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ అట్లా అనుకుంటూ ఎవరైనా ముందరికి వెళ్తారు, మేము వెనకాలకి వెళ్తున్నాము. ఎన్నిసార్లు అనుకున్నామో కానీ దానికి టైం రాలేదు. సో ఇప్పుడు వచ్చింది. అది మా మామయ్య గారు బలవంతం చేయబట్టి ఈ కార్ అయితే మనకు వచ్చింది. అందరికి ఉంది, మనకు లేదు, మనకు కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో మేమైతే కార్ తీసుకున్నాం. మా కార్ వచ్చేసి నెక్సా ఎక్సెల్ సిక్స్ అండి. కాస్ట్ బాగానే పడిందనే చెప్పాలి. కాకపోతే మేము సిక్స్ మెంబర్స్ అండ్ మాకు డ్రైవర్ కూడా కావాలి కాబట్టి, సరే ఎంత నేర్చుకున్నా లాంగ్ జర్నీస్ అంటే ఖచ్చితంగా ఒక డ్రైవర్ కూడా ఉండాలి కదా, అట్లనేసి మేమైతే సిక్స్ సీటర్ కార్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మా వదిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాకు అవసరం ఉంటుంది. మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఖచ్చితంగా మేమైతే కావాలి అనేసి సిక్స్ సీటర్ కార్ అయితే తీసుకున్నాము. ఈ కార్ని మేము ఈరోజు మాకు సెంటిమెంట్ అండి, ఎప్పుడైనా ఏ బండి చిన్న సెకండ్ హ్యాండ్ బండి తీసుకున్నా ఏ బండి తీసుకున్నా ఖచ్చితంగా మేము అవంతిపురం టెంపుల్కే వస్తాం. మా ఊర్లో కూడా గుడి ఉంది, కానీ ఎందుకో ఫస్ట్ మా గుడి కట్టక ముందు నుంచి కూడా ఇక్కడనే సెంటిమెంట్ మామయ్య వాళ్ళకైనా ఎవరికైనా. సో మేము ఇదే పాటిస్తున్నాం అనమాట. మా మామయ్య స్కూటర్ కానించి మొదలు పెడితే మా వారి షైన్ బండి దాకా, ట్రాక్టర్ స్వరాజ్ అయినా ఫస్ట్ అయినా సెకండ్ అయినా ప్రతి ఒక్కటి ఇక్కడనే పూజ చేయించుకున్నామండి. ఈ అవంతిపురం, ఇది వెంకటేశ్వర స్వామి అన్నమాట. అవంతిపురంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి. ఇది గుట్ట మీద ఉంటది. ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతాయి, పక్కనే మండపం ఉంటది. మేమైతే బండి పూజ ఇక్కడనే చేయించుకోవాలనుకుంటున్నాం, ఎందుకంటే ఎవరు సెంటిమెంట్ వాళ్ళది, మాకు ఇక్కడ సెంటిమెంట్ కాబట్టి మేము ఇక్కడైతే బండి పూజ చేయించుకోవడానికి అయితే ఇక్కడికైతే వచ్చినాం అనమాట. పూజకు కావాల్సిన సామాన్ అంతా మేము నేరేడుచర్లనే తీసుకున్నాము. అక్కడ ఏమేం పడతాయి అనేసి అరటి పండ్ల కాంచి మొదలు పెడితే కొబ్బరికాయలు, పూలు, ఆ ఒకది జీడి గింజలతోటిది, ఇంకా వాటి గవ్వలతో తయారు చేసినది ఒకటి, నిమ్మకాయలు. ఇంటి దగ్గర నిమ్మకాయలు ఉండి కూడా నేను ఎంత అంటే అసలు నిజంగా నిమ్మకాయలు ఉండి కూడా తెచ్చుకోలేదు. అది అట్లుంటది అనమాట మనతోటి. చూసిరు కదా, ఇక్కడ గోశాల కూడా ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుందో త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందంట, ఇక్కడ గోశాల కూడా పెట్టారు. చూసిరు కదా, చాలా బాగుందండి నిజంగా ఈ గోశాల కూడా. ఆ నిజంగా మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంట్లో ఒక్క బర్రె ఉంటేనే చూసుకోవడం కష్టం, అట్లాంటిది ఈ గోశాలనంటే చాలా కష్టమనే చెప్పాలి. బా వచ్చిన పనులు పెట్టి ఏందక్క ఏమేమో చెప్తున్నావు అనుకోకండి. సరే, మా పూ బండి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ కార్కి నిజంగా కార్ కొనడం కాదండి, దాని ఈఎంఐ కట్టడం కూడా కష్టమే, దాన్ని మెయింటైన్ చేయడం కూడా కష్టమేనండి. నిజంగా మా సార్కి అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడల్లా అంటా ఉంటాడు మా సారు, ఛీ ఎందుకే అనవసరంగా కారు కొన్నాం కానీ ఏదో రెండు వేలతో మూడు వేలతో పోయేదానికి ఇంత తీసుకొచ్చిర్రు మీరు అని అని అంటాడు. కానీ అవసరం ఎలాంటిది అనేది ఎవ్వరం చెప్పలేం కదా, అందుకే మనం ఖచ్చితంగా కారు ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే మేము కార్ తీసుకున్నాము.
ఈ కలర్ చాలా మంచి కాంబినేషన్ అని మేము అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇది మంచి కాంబినేషన్ అయితే కామెంట్ అయితే చేయండి. మా కార్ ఎలా అనిపించిందో కూడా చెప్పండి. పూజ అయితే చాలా బాగా జరిగిందనే చెప్పాలి. సరే, వాళ్ళు చేసేది పది పదిహేను నిమిషాలే అయ్యి ఉండొచ్చు, కానీ కార్కి ఎక్కడ పడితే అక్కడ ఇంత ముందుకు లాగా ఒరిజినల్ కుంకుమ కాదండి, అంత కల్తీ కెమికల్. ప్రతి దాని కాడ కూడా ఎక్కడ కుంకుమ పెడితే అక్కడ మరకలైపోతున్నాయి మొత్తం కార్ అంతా. సో చాలా జాగ్రత్తగా పెట్టిండ్రు, కానీ పెట్టినా కానీ ఆల్రెడీ మరక అయితే అయిపోయింది. ఎందుకంటే ఏ అదే అర్థం కావట్లేదు ఎందుకు కార్కి ఇట్లా మరక అవుతుందని. అది ఆయన చెప్పారనమాట, గంధమైన కుంకుమైన మొత్తం ఇప్పుడు కెమికలే నడుస్తుంది అని అనేసి. సరేలే అని ఇంకా మేము చేసేది కూడా ఏం లేదు కదా, మామూలుగా పెట్టేసేయండి. కానీ అసలైతే కార్కి కొంచెం అట్లా ఉంటేనే బాగుంటది కదా కార్ పూజ అంటే. మేమైతే ఇట్లా చేసుకున్నాం. తర్వాత మా సారు గుమ్మడికాయ తోటి దిష్టి తీసి ఇట్లా తీస్తారు కదా, అట్లా తీసి తనైతే ఆ గుమ్మడికాయనైతే కారు ముందలైతే ఇట్లా పగలగొట్టేశారనమాట. కారు కొన్నాం, ఇదంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు డ్రైవింగ్ చేసేది ఎవరు అదే అర్థం కావట్లేదు. కారు కొనడం కూడా కాదు, నేర్చుకోవడం కూడా రావాలి. మా సార్ అయితే తప్పించుకోవడానికి కార్ నేను కాదు నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్, నేను నాకైతే ట్రాక్టర్ వచ్చు కాబట్టి వస్తుంది, కానీ ప్రతిసారి నేను రాలేను, మీరైతే ఫంక్షన్స్కి వెళ్తారు, నాకంత తీరిక కూడా ఉండదు, పొలం పని అంటే ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు కాబట్టి నువ్వు వెళ్ళాలి ఖచ్చితంగా, నువ్వైతే వెళ్తావు అమ్మ నాన్నని తీసుకొని అనేసి మా సార్ బలవంతం చేసి మరి కార్ డ్రైవింగ్ అయితే నేర్చుకోమనేసి చెప్పారు. నేనైతే ఇక అందులోటి కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉండే నాకు, సరేలే అనేసి ఇద్దరం నేనైతే కార్ డ్రైవింగ్ స్కూల్కి అయితే వెళ్ళాను. ఫిఫ్టీన్ డేస్ పట్టిందండి. ఫస్ట్ డే ప్రతిరోజు నేను క్లాస్కి వెళ్తున్నాను అంటే ఫస్ట్ డే యూట్యూబ్లో చూసి ప్రాక్టీస్ చేసేది, ఆ తర్వాతనే క్లాస్కి వెళ్ళేది. ఈ డే ఏం జరుగుతుంది అనేసి స్టీరింగ్ కంట్రోల్ కానించి మొదలు పెడితే మొత్తం రివర్స్ దాకా కూడా నేను దాదాపు మొత్తం యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. సరే డ్రైవింగ్ క్లాస్లో ఏం చెప్పలేదా అని అనొద్దు, చెప్పారు చెప్పారు కానీ ఫస్ట్ నా భయం పోవడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత నేనైతే కార్ నేర్చుకున్నా అనమాట. నిజంగా నేర్చులే దాకైతే వెళ్ళి రాగలుగుతాను ఖచ్చితంగా. అత్తయ్య వాళ్ళని తీసుకెళ్ళడమైనా తీసుకురావడమైనా నేనే చేస్తాను. దూరం అంటే వెళ్ళలేను కానీ నేరేచర్ల దాకా ఖచ్చితంగా వెళ్తాను అనమాట. సో కార్ నేర్చుకోవడం అయితే ఇక మొత్తానికైతే ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టింది, కానీ నాలో భయం మాత్రం అస్సలు పోలేదు. ఎన్ని రోజులు ఉన్నా కానీ అలానే ఉంది. కారు భయం పోవాలి అంటే ఫస్ట్ అయితే కార్ని డ్రైవ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి పక్కన మాత్రం మన వాళ్ళు ఎవ్వరు ఉండకూడదు. వాళ్ళు పెట్టే భయం వచ్చేసి అటు పోతుంది ఇటు పోతుంది అనగానే మనకైతే ఎక్కలేని భయం వేస్తుంది. వాళ్ళ ముందర ఫస్ట్ అయితే అసలు డ్రైవ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదా. నిజంగా నాకైతే అట్లా అనిపించింది. ఫస్ట్ నేను ఫస్ట్ డ్రైవ్ చేసింది కూడా నేనే మా కార్ని. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ లో చెప్తున్నా. అంటే అక్కడ మా అన్నయ్య తీశారు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రైవర్ని పెట్టాను. కానీ మా సార్ కార్ ఎక్కి డ్రైవ్ చేయడానికి ఫస్ట్ మస్తు భయపడ్డాడు. కానీ నేను డ్రైవింగ్ అయితే చేసిన. అక్క అబ్బో పెద్ద గొప్ప చెప్తున్నవే అనుకోవద్దు, గొప్ప చెప్పడం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. ఫస్ట్ డ్రైవ్ చేసింది అయితే నేనే కార్ని, మా కార్ని చెప్తున్నాను కదా. నేను డ్రైవింగ్ అట్లా ట్రై చేశాను అనమాట. సో తర్వాత మా మామయ్య ఫస్ట్ ఏమనుకుంటారో ఏమో లేడీస్ డ్రైవ్ చేస్తే అని కొంచెం మొహమాట పడ్డాడు మామయ్య. కానీ ఆ తర్వాత నన్ను తనే చెప్పాడనమాట, కంట్రోల్ ఎలా చేసుకోవాలి, ఏంటి ఎలా తిప్పాలి, ఆ ముందల ఎలా చూసుకోవాలి, క్లచ్ ఎట్లా వేయాలి అనేసి అన్ని మా మామయ్య చెప్పాడు. ఆ తర్వాత సరే డ్రైవింగ్ క్లాస్ కి వెళ్ళిన వెళ్ళినా కానీ నా పక్క నుండి నన్ను సపోర్ట్ చేసింది మాత్రం మామయ్య. ఆ తర్వాత నా డ్రైవింగ్ చూసి మా మామయ్య కూడా ఇక ఇన్ని రోజులు డ్రైవ్ చేస్తున్నావు కదా, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని అనేసి చెప్పారు. సో చాలా సపోర్టివ్ అన్నారు ఫస్ట్. ఎందుకంటే ఎవరికైనా అంతే కదా, ఇక్కడ ఎవరు డ్రైవ్ చేయనప్పుడు నేనే డ్రైవ్ చేస్తే ఎవరికైనా అలానే అనిపిస్తది. సో మా మామయ్య మనసులో ఆ ఫీలింగ్ ఉండే, కానీ ఆ ఫీలింగ్ మొత్తం పోయింది. ఇక్కడ చూసిరు కదా, ఇది పక్కనే మండపం ఉంది. ఈ దీంట్లోనే వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసి ఉన్నాయండి. ఇక్కడ ఒక మన నాగ దేవత ప్రతిమ కూడా ఉంది. ఇక్కడ ఈ చెట్టు కింద పూజ చేస్తే చాలా మంచిదంట. ఇప్పుడు కాదు కానీ కార్తీక మాసంలో చాలా బాగా జరుగుతుందండి. చెట్టు కింద వనభోజనాలైనా అన్ని అయినా కల్ చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ అన్నప్రాసన కానించి పుట్టినరోజు కానించి ప్రతి ఒక్కటి కళ్యాణం కానించి అన్ని చేసుకుంటారు. గుట్ట మీద ఉండబట్టే ఏమో చాలా బాగా అనిపిస్తది. వాతావరణం మాత్రం ఎప్పుడు చల్లగా ఉంటదండి. వాటర్ కి ఏ మాత్రం ఇబ్బంది ఉండదు. వాటర్ కూడా అక్కడనే పక్కనే ఉంటాయి. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. అసలు ఆ దేవుడి విగ్రహాలు చూస్తుంటేనైతే నిజంగా వాళ్ళ మెడలో వేసిన నగలను చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, అంత బాగా అనిపించింది. మేమైతే నెక్స్ట్ ప్రసాదం తీసుకొని సరస్వతి గుడికి అయితే వెళ్ళామన్నమాట. దాని ఆపోజిట్ లోనే ఉంటది సరస్వతి గుడి. మన బాసర సరస్వతి అమ్మవారు ఎంత ఫేమస్ ఇక్కడ కూడా ఈ అవంతిపురం సరస్వతి టెంపుల్ అంత ఫేమస్ అన్నమాట. ఈ సరస్వతి టెంపుల్లో ఏంటి అని అంటే ఆ మన అక్షరాభ్యాసం చేస్తారు. ఆ మంచి రోజు తిథి చూసుకొని ఖచ్చితంగా ఆ దగ్గర పట్ల వాళ్ళైతే ఈ అమ్మవారి గుడికి అయితే వస్తారనమాట. మేమైతే ప్రసాదం తీసుకొని అలా అలా గుడి అంతా తిరిగేసి ఆ సరస్వతి గుడికి అయితే వెళ్ళినామని చెప్పిన కదా, దాని ఆపోజిట్ లో ఉంటుందని చెప్పాను కదా. దీని బ్యాక్ నుంచి చూస్తే అంటే ఇది వెంకటేశ్వర స్వామి గుడి, ఆపోజిట్ లో సరస్వతి స్వామి గుడి, సరస్వతి మాత గుడి ఉంది. ఇది చూసిరు కదా, ఇది తులాభారం అంట. అంటే ఇక్కడ ఉమ్ ఆ, ఆ, వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు ఆ, వాళ్ళ బరువుకు తగ్గట్టుగా పప్పు ఏదైనా, పప్పులైనా బెల్లమైనా ఏదైనా అంతవరకు దేవునికి సమర్పించవచ్చు అంట. ఆ, ఎందుకంటే తులాభారం అంటే ఏం చేస్తారు, ఆ, అంతమంది అంటే ఇప్పుడు మనం సమ్మక్క సారక్క దగ్గర బెల్లం ఎలా తూకం వేస్తామో ఆ, ఇక్కడ ఇక్కడ మాత్రం పప్పులు అవి ఇవి తూకం వేస్తారంట. అసలు తులాభారం అంటే ఏంటి అని అంటే డబ్బులతో తులాభారం వేస్తాం కదా, అట్లా కాకుండా ఇక్కడ అట్లా అని అక్కడ రాసుంది. పక్కనే గోశాల ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఆపోజిట్ లో సరస్వతి మాత టెంపుల్ అన్నమాట. ఇప్పుడు వెళ్ళేది చెప్పాను కదా, కొంచెం అంటే కొంచెం నడిచే డిస్టెన్స్ లోనే ఉంటది అనమాట. చూస్తుండగానే రోడ్డు సరస్వతి దేవస్థానం చూసిర్రు కదా. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. అసలు చెట్లు, టెంపుల్ అంటేనే చెట్లు అండ్ ఆ పచ్చటి వాతావరణము, పువ్వులు, మెయింటెనెన్స్ అంతా చాలా బాగుంటేనే మనకు మనసు కూడా ఆహ్లాదకరంగా ఉంటది. టెంపుల్ ఉండంగానే కాదండి, దాన్ని మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. చూసిర్రు కదా ఎంత బాగుందో అసలు, చుట్టూ పూల చెట్లు ఉండి మంచిగా అనిపిస్తుంది నిజంగా. ఈ టెంపుల్లో అక్షరాభ్యాసం చేయించుకుంటారనమాట. ఎందుకంటే పిల్లలకి ఈ సరస్వతి మాత దయ ఉండాలి అనేసి ఎవరైనా ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ దాతలు కూడా ఉన్నారనమాట. మనకి ఇష్టం అంటే ఎంత దానం చే దా ఇయ్యాలనుకుంటున్నామో అంత ఇవ్వచ్చు. అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుందండి అసలు నిజంగా చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఇక్కడ కూడా మేమైతే తీర్థం ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇక్కడ ఎవరు అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. ఆ ఇప్పుడు ఇదంతా వదిలిపెట్టేస్తే నేను ఈ రోజే ఆ వెళ్ళాలి డ్రైవింగ్ క్లాస్ కి అని అనేసి అనుకున్నా. ఎందుకంటే మంచి రోజు కారు పూజ కూడా అయ్యింది కదా, ఒకసారి వెళ్ళేసి కనుక్కొని డీటెయిల్స్ అన్ని కనుక్కోమని మా సార్కి అయితే చెప్పిన. మా సారు కనుక్కుంటాలే అన్నారు కానీ కనుక్కోలేదు. చూసిరు కదా, మాదైతే అయిపోయింది దర్శనము. దర్శనం అయిపోయి మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఈ చెట్టు కూడా అసలు ఎంత పెద్దగా ఉందంటే మామూలుగా లేదండి అసలు. ఈ నుంచి మొదలు పెడితే ఆడిదాకా మొత్తం చెట్టు అయితే నీడ. చెట్లు చూసినవా అని మా మామయ్య అంటున్నాడు. ఇట్లుండాలి చెట్లు అంటే, ఒక చెట్టు గుడంత నీడనివ్వాలి అనేసి. నెక్స్ట్ వచ్చేసి మేము లక్కీ తీసుకొని మాకు సర్వీసింగ్ టైం అయితే అయ్యింది. సో సర్వీసింగ్ అయితే మేము నల్గొండకి వెళ్తున్నాము. నెక్స్ట్ ఎక్స్ఎల్ సిక్స్ ని మేము నల్గొండలోనే తీసుకున్నాం అనమాట. మిర్యాలగూడెంలో ఉన్నది కానీ ఇక్కడ బండ్లు లేవంట, మొత్తం ఎట్టిగానే ఉన్నాయి అని అనేసి అని అన్నాడు. సరేలే మేము అనేసి ఫస్ట్ అయితే ఎర్టిగా తీసుకుందామని మా ప్లాన్ ఉండే, ఎర్టిగా అయితే సరిపోతుందని. కానీ దాని బ్యాక్ అసలు తీసుకుంటే అది ఒక వ్యాన్ లాగా ఉంటది, మళ్ళీ వద్దు కార్ లాగా ఉండదు, చూసేందుకు మంచిగా అనిపించదు అనేసి మేమైతే నెక్స్ట్ ఎక్సెల్ తీసుకున్నాము. చూసేందుకు కూడా మంచిగా ఉండాలి కదా. నేను బన్నీ బన్నీ లక్కీ సర్వీసింగ్ చేయించడానికి అయితే షోరూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ సర్వీసింగ్ అండ్ సీట్స్ కి కవర్స్ ఉంటాయి కదా, కవర్స్ అండ్ లోపల మ్యాట్స్ ఫుల్ మ్యాట్ ఆల్రెడీ వచ్చే రోజే చేయించేశారు. నల్గొండకి అవుట్స్కర్ట్స్ లో ఉంటది అనమాట. నేను ఎప్పుడు చూడలేదు కానీ, అంటే రోడ్ నుంచి నల్గొండ పోయేటప్పుడు చూశాను కానీ మనం అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే కార్ తీసుకుంటాము అన్న ఆలోచన రాలేదు ఫస్ట్ అయితే. మేమైతే ఇట్లా నల్గొండ దాకా అయితే వచ్చేసినాము. ఫస్ట్ మేము ఫైవ్ సీటర్ కార్ అనుకున్నాము, కానీ మాకు ఎవరికి సరిపోదు అన్న ఉద్దేశంతో సిక్స్ మెంబర్స్ కి ఫైవ్ సీటర్ కార్ ఏం సరిపోతుంది అనే ఆలోచనతోటి మళ్ళీ మేము సిక్స్ సీటర్ అనేసి మేము అనుకున్నాము. కాకపోతే మధ్యలో ఒక బేబీ సీట్ వేయించుకుంటే సెవెన్ అయితే వెళ్ళొచ్చు, ఈజీగా సెవెన్ మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు అండి ఈ కార్లోనైతే, కంఫర్ట్ గా వెళ్ళొచ్చు. అండ్ సీట్ ఫ్లెక్సిబుల్ ఫ్లెక్సిబిలిటీ అయినా చాలా బాగుంది. అండ్ రెక్లైనర్ టైప్ లో ఉంటాయి అనమాట సీట్స్, పూర్తిగా బ్యాక్ అయితే బెండ్ అయిపోతాయి. Welcome to Nalgonda అని ఉంది కదా, చూసారు కదా అవుట్స్కట్స్ లో ఇదంతా చాలా బాగా చేశారనమాట ఇంత ముందు కంటే కూడా. మేమైతే అక్కడ దాకా వెళ్ళేసి సీట్ కవర్స్ మేము చేసిన మిస్టేక్ ఏంటి అంటే తొందరపడి షోరూమ్ లో చేయించుకున్నామా అనిపించింది. ఎందుకంటే మా సీట్ కవర్స్ లెదర్వే అయినప్పటికీ బ్యాక్ జిప్ కవర్ రాలేదు. ఎందుకంటే ఏదైనా వాటర్ బాటిల్ పెట్టుకున్నా ఏదైనా పేపర్స్ పెట్టుకున్నా కంఫర్ట్ లేదు ఫస్ట్. నేను తర్వాత అట్లా షోరూమ్ నుంచే వచ్చినాయి, కొంతమందికి అట్లా వస్తాయి, కొన్నిటికి అట్లా రావు అని అనేసి అన్నారు. ఇంకా సరేలే మిస్టేక్ అయిపోయింది అయిపోయింది కదా మళ్ళీ చూద్దాం అనేసి ఊరుకున్నాం అనమాట. పోగానే రెస్పెక్ట్ గా మంచిగా టీ ఇచ్చేసిర్రు, వాటర్ బాటిల్ ఇచ్చిర్రు. మా సీట్ కవర్స్ తీసేసి దానికైతే లెదర్ లెదర్ కవర్స్ అయితే వేసేస్తున్నారు అనమాట. మా కింద పెయింటింగ్ చేయించుకోవాలి ఇంకా. పెయింటింగ్ కింద కార్ కి కింద ఒక పెయింట్ ఉంటది అనమాట. అది ఏదో ప్రూఫ్ అంటే వాటర్ ప్రూఫ్ కాదు, పెయింట్ పోకుండా జంగు రాకుండా ఉండేటందుకు అనేసి అన్నారు. సరేలే అనేసి మేమైతే కింద పెయింట్ కూడా వేయించాము. కారు తీసుకోవడమే కాదండి, దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అండి. చిన్న స్క్రాచ్ పడినా చిన్న గీత పడినా మన ప్రాణం విలవిల్లాడిపోతది నిజంగా. ఆ ఇక్కడ నిజంగా వీళ్ళ డ్రైవింగ్ చూస్తే నాకు అనిపించింది కదా, అసలు ఒక్కొక్క కార్ అయితే నిజంగా డ్యామేజ్ అయ్యింది, దాన్ని మళ్ళీ కొత్త దానిలాగా చేసి పంపిస్తున్నారు. అసలు ఫస్ట్ నేను షాక్ తిన్నాను, ఏంటిది ఇలా అంటే, మేడం ఏం కాదు మేడం మేము రీప్లేస్ చేస్తాం మేడం అని అని అంటున్నారు వాళ్ళు కార్ షోరూమ్ వాళ్ళు. నిజంగా ఏం రీప్లేస్ చేస్తారో ఏమో, దాన్ని చూస్తేనే భయం వేస్తుంది నాకు. మా కార్కి అయితే ఫస్ట్ మా కార్ని సర్వీసింగ్ చేస్తారనమాట, చేసేయడానికి అయితే క్లీనింగ్ అయితే తీసుకెళ్లారు. సో కార్లో ఏమీ ఉండకూడదు అనేసి అన్ని తీసేసుకున్నాము. మేము క్లీనింగ్ దగ్గరికి వెళ్ళేసాము. అబ్బో క్లీనింగ్ దగ్గర నా బిల్డప్ ఎట్లుందంటే, అయ్యో కార్కి ఏమైనా గీత పడుతుందేమో గీత పడుతుందేమో అని, కానీ ఆ గీత పడేది ఎప్పుడైనా పడుతూనే ఉంటది. నిజంగా మనం ఎంత ఓపిక పట్టినా కానీ కారు ప గీత పడాలన్నప్పుడు పడుతుంది అనమాట. ఇక అదంతే. ఇక వాళ్ళైతే కార్ని మొత్తం లోపటి నుంచి ఒక వాక్యూమ్ క్లీనర్ దానిలాగా పెద్ద వాక్యూమే ఉంది, దాన్ని పెట్టేసి మొత్తం అయితే తీసేసి నీట్ చేసేసారు. నీట్ గా చేసేసిన తర్వాత వాటర్ సర్వీసింగ్ అయితే వెళ్ళింది. సర్వీసింగ్ వెళ్ళి వాళ్ళు తీసుకొని వచ్చేసారు. మినిమం మాకైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వన్ నుంచి స్టార్ట్ అయితే ఫోర్ దాకా పడింది. అక్కడ వెయిటింగ్ ఎక్కువ ఉందన్నమాట. సో వాళ్ళు అదంతా సర్వీసింగ్ చేసిస్తే సర్వీసింగ్ ఏమైంది అంటే మన కార్ మైలేజ్ పెరుగుతుందంట. సో మేము అలా అయితే చేసాము. కానీ మాది ట్వెల్వ్ పాయింట్ నైన్ థర్టీనే వస్తుంది, పెద్ద మైలేజ్ ఏం రావట్లేదు. కానీ కార్ ఎంత fast minimum eighty speed maintain చేసి గేర్స్ కరెక్ట్ గా వేస్తే కార్ మైలేజ్ పెరుగుతుందంట. సో మళ్ళీ వాళ్ళు సెకండ్ సర్వీసింగ్ ఎప్పుడు ఇచ్చారు అంటే ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ తిరగాలి, అప్పుడు సెకండ్ సర్వీసింగ్ అని చెప్పారు. మేమైతే కార్ తీసుకున్నాం, మాదైతే ఇలా జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు ఏ కార్ అయితే ఎంతో ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా కార్ని గాల్లో లేపినప్పుడు చూడాలి, నాకైతే మస్తు భయం వేసింది. వాళ్ళంతా పర్ఫెక్ట్ గా కార్ని అయితే పెట్టారు. కానీ నిజంగా వాళ్ళు పెయింట్ వేసాక ఆ తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసాము. ఇక నెక్స్ట్ వచ్చేసి మాకు వచ్చేలోపే సెవెన్ అయిపోయింది అనమాట. చెప్పాను కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.